చేయొచ్చు అన్నయ్య గురించి. ఆయన మా ఇంట్లో పెద్ద అన్నయ్య అనుకుంటాం కాబట్టి ఇంకా రేస్ చేస్తాం బరాబర్.
ఓకే. రైట్. ఇక్కడ మీరు బోరుగడ్డ అనిల్‌ని తిడుతున్నారు. శ్రీరెడ్డిని తిడుతున్నారు.
మెయిన్ నా టార్గెట్ వాళ్ళిద్దరే అన్న.
ఓకే. రైట్. ఇక్కడ రోజా గారిని కూడా మీరు తిట్టడం జరుగుతుంది. అదే విధంగా కొడాలి నాని గారు వచ్చేటప్పటికి ఆయన కూడా తిట్టడం జరుగుతుంది. అంబటి రాంబాబు గారిని కూడా తిట్టడం జరుగుతుంది. మరి వీళ్ళందరూ కూడా ఆ పార్టీకి సంబంధించిన నాయకులే కాబట్టి మరి వాళ్ళని అలా అనడం కరెక్టేనా మీ పాయింట్ ఆఫ్ వ్యూలో?
ఇప్పుడు అన్న నేను వీళ్ళని తిట్టాను, ఎవరిని? రోజాని, కొడాలి నాన్ని, పేరు నాన్ని, ఇంకా అమర్నాథ్ని, వీళ్ళందరినీ నేను తిట్టాను. కానీ వీళ్ళని తిట్టినంత తిట్టలే నేను, వాళ్ళని విమర్శించాను. వాళ్ళు ఏదైతే పదవుల్లో ఉన్నారో ఆ పదవిని సరిగ్గా చేయండి, ఎప్పుడు చూడు పవన్ కళ్యాణ్ గారి మీద పడతారా మీరు. నేను అంటే వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టినప్పుడల్లా పవన్ కళ్యాణ్ గారు బ్రో సినిమాకి తీసుకొచ్చేసి బ్రో సినిమా గురించి మాట్లాడతాడు, భీమా నాయక్ సినిమా గురించి మాట్లాడతాడు. అంటే పవన్ కళ్యాణ్ గారి సినిమాని చూస్తేనే వీళ్ళకి ప్యాంట్లు తడిచిపోతున్నాయి. ఆ టైంలోనే ఆయన సినిమాలు ఆపడము. ఇప్పుడు అంబటి రాంబాబు గారు మొన్న ఏదో మాట్లాడుతున్నారన్న, పుష్ప సినిమాని ఎవడు ఆపుతాడో చూస్తాము.
ఆయనకేం సంబంధం?
అసలు నాకు అదే అర్థం కావట్లేదు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చి ఒక 4 నెలలు అవుతుంది కన్నా, 4 నెలల నుంచి ఎన్నో చిత్రాలు వచ్చినాయి, ఎన్నో మంచి మంచి సినిమాలు వచ్చినాయి, అన్నీ బాగానే నడిచినాయి, ఒక్క లొల్లు అవ్వలేదు, ఏం అవ్వలేదు. గత ప్రభుత్వంలో వీళ్ళ వైసీపీ ప్రభుత్వంలో చిరంజీవి గారిని, మహేష్ బాబు గారిని, ప్రభాస్ అన్న, మొత్తం టాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తం పెద్దలందరినీ ఆయన కాళ్ళ దగ్గర పిలుచుకుని, సార్ ప్లీజ్ మీరు తల్లి లాంటి వాళ్ళు,
అవును.
వీళ్ళు చేసిరు ఇదంతా. పవన్ కళ్యాణ్ గారు సినిమా వస్తే రేట్లు తగ్గించడం, బెనిఫిట్ షోలు ఆపేయడం, సినిమాలో పెద్ద పెద్ద హీరోల సినిమాలు వస్తే రేట్లు తగ్గించేయడం వీళ్ళు చేశారు. మాది బాగానే ఉంది. ఇప్పుడు మనోడు అంటుండే అసలు పుష్ప సినిమాకి అంటే ఇదేంటంటే అన్న, ఈ వైసీపీ వాళ్ళు కంకణం కట్టుకున్నారు. అల్లు అర్జున్ మా అల్లు ఫ్యామిలీకి మెగా ఫ్యామిలీకి లొల్లులు పెడుతున్నారు. ఇక్కడ అల్లు ఫ్యామిలీ లేదు, మెగా ఫ్యామిలీ లేదు, మొత్తం ఒకటే. మెగాస్టార్ చిరంజీవి గారి అభిమానులమే మేమందరం, మేమంతా ఒకటే. వీళ్ళు ఏంటంటే కావాలని చెప్పి ఎలాగైనా లొల్లులు పెడుతున్నారు. అంటే ఏదో ఒకటి కావాలి వీళ్ళకి, వాళ్ళ న్యూస్ ఛానల్ వేసుకోవడానికి ఏదో ఒకటి డైలీ ఒకటి కావాలి. ఈ కంటెంట్ మాట్లాడు నువ్వు. అంబటి రాంబాబు అంటున్న సినిమా ఆపలేరు. ఎవడాపాడన్న సినిమా? పవన్ కళ్యాణ్ గారు చెప్పారేంటి పుష్ప సినిమా ఏపీలో నడవద్దు అని ఆయన స్టేట్మెంట్ ఇచ్చిండా? లేదు కదా. సినిమా రిలీజ్ సెన్సార్ బోర్డు కూడా వచ్చేసింది. ఇదంతా ఏంటంటేనా తప్పుడు ప్రచారాలు మా మీద తప్పు. ఇప్పుడు మెగా ఫ్యామిలీ మీద తప్పుడు నిందలు వేయడానికి మేము ఒకటే చెప్తున్నామన్నా, వాళ్ళు ఎన్ని స్కెచ్లు వేసినా కూడా మేమంతా ఒకటే. పుష్ప నడుస్తుంది, గేమ్ చేంజర్ నడుస్తుంది, ఓజీ నడుస్తుంది, అన్ని సినిమాలు నడుస్తాయి మంచిగా. ఇప్పుడు ఈ 30 సంవత్సరాలు ఇంకా చూసుకోవద్దన్న, సినిమాలకి నో డౌట్ అంతా మంచిగా నడుస్తుంది. మళ్ళీ ఎప్పుడైనా ఫ్యూచర్లో వైసీపీ వచ్చింది అనుకో, ఇంకా సినిమాల పని కథం అంతే మళ్ళీ.
ఓకే. రైట్. అయితే ఇప్పుడు ఎలక్షన్స్ జరిగిన టైంలో ఇప్పుడు ఏవైతే 2024కి సంబంధించిన ఎలక్షన్స్ జరిగిన టైంలో చాలామంది నాయకులు ఏంటంటే వాళ్ళ వాళ్ళ పార్టీకి సంబంధించి వాళ్ళ సపోర్ట్ అనేది చేసుకోవడం జరిగింది కార్యకర్తలు వీళ్ళందరూ కూడా.
అవును అవును.
కానీ ఇక్కడ జనసేన కార్యకర్తలు వచ్చేటప్పటికి ఏంటంటే అంటే కూటమిగా రావడం జరిగింది కాబట్టి అక్కడ జనసేన, టీడీపీ, బీజేపీ కూడా అలయన్స్‌లో కూటమిలో రావడం జరిగింది కదా! దీన్ని కూడా ఒప్పుకోలేదు జనసేన కార్యకర్తలు. ఇప్పటికీ కూడా జనసేన కార్యకర్తల్లో తెలుగుదేశం మీద మంచి అభిప్రాయం లేదని చెప్పిన మాటలు కూడా వినిపిస్తున్నాయి. మరి దాని మీద ఏమంటారు మీ అభిప్రాయం?
అభిప్రాయం లేదంటే అన్న, ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిందంటే పవన్ కళ్యాణ్ గారి వల్లే. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఇలా నిజంగా ఈ డిసిషన్ తీసుకోపోయి ఉంటే వచ్చేది కాదు ప్రభుత్వం, ఓట్లు చీలిపోయేటి ఎక్కడికక్కడికి. నిజంగా ఇదే కూటమి ప్రభుత్వం ఇదే పొత్తు 2019లో పెట్టుకుంటే అప్పుడే జగన్ వచ్చేటోడు కాదు, కుళ్ళ చెప్తున్నా కానీ అప్పుడే వచ్చేటోడు కాదు. ఇప్పుడు కొంతమంది అంటున్నారు ఈవీఎంలు ట్యాపింగ్ చేసి ఏదో సంథింగ్ అంటున్నారు. ఇప్పుడు నేను జనసేన అన్నా, నువ్వు టీడీపీ అనుకో, నీ ఓటు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్తారు ఆ ఏరియాలో టీడీపీ నిలబడుతుంది మీ ఓట్లు దానికి వేయండి అని చెప్పి, అలాగే చంద్రబాబు నాయుడు చెప్తారు. ఇక్కడ ఓట్లు ఎక్కడ చీలినాయి అన్న, అంతా బాగానే ఉంది ఇక్కడ. వాళ్ళు ఏంది ఇప్పుడు వైసీపీ వెళ్ళింది ఒక ఓటు, ఇక్కడ రెండు ఓట్లు దీనికి పడినాయి కదన్నా. వాళ్ళు ఏంటంటే అన్న దిమాక్ లేని వాళ్ళు అన్న, ఇక్కడ కూడా వాళ్ళు ఒప్పుకోవట్లేదు. ఇప్పుడు కూడా మేము అంటే మోసం చేసి గెలిచినామంట, సరే అనుకోండి, మోసం చేసి గెలిచినాం అనుకోండి, ఏదైతే ఏముంది మంచి చేస్తున్నాం చాలు అంతే. వాళ్ళు ఏమన్నా అనుకోని కుక్కలు మరుగుతే పట్టించుకోం మేము. అందుకే వాళ్ళకి పేటీఎం కుక్కలు అని చెప్పి ఒకటి మేమే ఇచ్చినాం బిరుదు, పేటీఎం కుక్కలు. వాళ్ళు మరుగుతూనే ఉంటారు. ఇప్పుడు కూడా నేను మామూలుగా వీడియోలు చేసినా కూడా వచ్చి మా అమ్మలని మా అక్కలని తిడుతారు. అక్కడ అర్థమైపోయింది వాళ్ళకి ప్రతి ఒక్క కామెంట్కి 5 రూపాయలు పడతాయి వాళ్ళకి. దానికి ఒకడు ఉన్నాడులే అన్న భార్గవ్ అని చెప్పి, ఆడు అదా పాతాళానికి వెళ్ళిపోయాడు మొత్తం. సజ్జల భార్గవ్ తెలుసుగా అన్న, అదా పాతాళానికి వెళ్ళిపోయాడు. వాడితో ఫోటో దిగిన వాళ్ళే నన్ను ట్రోల్ చేశారు నా ఫ్యామిలీని.
హుహు.
వాడే అన్న మెయిన్ లీడర్ అందరికీ.
ఓకే.
ఏదో చెప్పుకుంటాడు అనుకుంటారు కానీ ఆడపిల్లల మీద ట్రోలింగ్ చేయించేదే వాళ్ళు, అది అందరికీ తెలిసిందే. అది మా జనసేన పార్టీ సోషల్ మీడియా అయితే ఏ రోజు ఎవరిని ట్రోల్ చేయలేదు.
ఓకే.
కొంత ఇప్పుడు ట్రోలింగ్స్ అంటే ఇప్పుడు ఈ మాధురి ఎవరు ఉన్నారు కానీ దువ్వాడ మాధురి ఎవరు ఆమె మీద ట్రోల్స్ జనసేన వాళ్ళు చేస్తున్నారు అది అంతా చేసేది వైసీపీ వాళ్ళే. ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసుకుని మా పవన్ కళ్యాణ్ గారు డీపీలు పెట్టుకుని ఆమెను ట్రోల్ చేయడం దువ్వాడ. ఇప్పుడు పర్సనల్ అన్న చెప్తున్నా కానీ పర్సనల్ మ్యాటర్స్ మా జనసైనికులకు అవసరం లేదు. మేము ఎలాగైతే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పర్సనల్ మ్యాటర్ మాకు అవసరం, ఎవడు పర్సనల్ వాడిది, మేము పర్సనల్ చూడము. ఇప్పుడు దువ్వాడ సీను ఉన్నాడు కాన పవన్ కళ్యాణ్ గారిని ఇలా ఏదో అమ్మని తిట్టిండు నాకౌట్ చేస్తా అది ఇది అన్నాడు, అది కరెక్టా అన్న? అమ్మని తిట్టిండు, ఇప్పుడు నేను తిడితే ఎట్లా ఉంటుంది? కానీ వాడిని కూడా వదలమన్నా, వాడికి ఉంది. అందరూ కొంతమంది ఇప్పుడు నారా లోకేష్ గారు రెడ్ బుక్ ఎలా రాసుకుని పెట్టుకున్నారో మా లిస్ట్లో కొంతమందిని మా కళ్యాణ్ గారిని పర్సనల్గా టార్గెట్ చేసిన ప్రతి ఒక్క నా కొడుకుని మేము పెట్టుకున్నాం. ఇప్పుడు వాళ్ళు తప్పులు తెలుసుకుని సైలెంట్ అయిపోతే ఓకే మంచిది.
రైట్.
లేదు మేము ఇలాగే ఉంటాం, మేము ఇలాగే బిహేవ్ చేస్తామంటే మేము కూడా ఇట్లానే ఉంటాం, మేమేం మారం.
ఓకే.
ఎందుకు మారతారని?
అయితే ఇప్పుడు మీరు కూడా పర్సనల్‌గా, వ్యక్తిగతంగా తీసుకునే అవకాశం ఉందని చెప్పని మీరు క్లియర్‌గా చెప్తున్నారయితే. అంటే కొంతమంది మీరు చెప్తున్నట్టుగా కొంతమంది టార్గెట్ చేసే అవకాశం ఉందని చెప్పి.
టార్గెట్ అంటే వాళ్ళ ఫ్యామిలీ జోలికి వెళ్ళాము, వాళ్ళ ఫ్యామిలీతో మనకు అవసరం లేదన్న చెప్తున్నాం కానీ ఎవడ పర్సనల్ వాడిది.
వాళ్ళ వల్ల మీరేమైనా నష్టపోయింది ఏమైనా ఉందా?
నష్టపోయింది ఏమైనా ఉంటే ఇప్పుడు అదే చెప్తున్నా కానీ ఇప్పుడు సరే మరి నేను మాట్లాడుతున్నాను, మరి నన్ను ఎందుకో తిడుతున్నారు, నా వల్ల ఏమైనా ఆ కార్యకర్తలు ఏమైనా నష్టపోయినారా వైసీపీ వల్ల?
హ్మ్.
నేను మామూలుగా తిట్టిన వాళ్ళు వచ్చి నా అమ్మని నా అక్కని తిడుతున్నారు వాళ్ళు. మరి నేను నా వల్ల వాళ్ళు ఏమైనా నాశనం అయిపోయినారు? లేదు కదా. పవన్ కళ్యాణ్ గారు మా కోసం వచ్చారు, ప్రజల కోసం వచ్చారు, లగ్జరీ లైఫ్ వదులుకుని వచ్చారు. అలాంటి వ్యక్తి కోసం తమ్ముళ్ళం నిలబడాలని చెప్పి నిలబడ్డాం. ఈ యుద్ధంలో ఏమైతే ఏదైతే అదే ఉందన్న, ఎప్పుడైనా పోయేదన్న, ఏమైనా లైఫ్కి ఏమైనా గ్యారంటీ ఉందా అన్న, ఎప్పుడైనా పోతాం మనం.
హ్మ్.
అదేదో కళ్యాణ్ గారి కోసం ఒక మంచి కష్టపడి ఆయనని సీఎం స్థాయిలో కూర్చోపెట్టాలని మాది గోల్. ఈసారి మిస్ అయిపోయింది. 2029లో ఖచ్చితంగా కూర్చోపెడతాం ఆయనని, 100% అన్న, నో డౌట్.
ఓకే.
అసలు చెప్పాలంటే అన్న 2029లో సింగిల్గా పోటీ చేస్తే ఇంకా హ్యాపీ నేను. పవన్ కళ్యాణ్ గారు ఈ పొత్తు పెట్టుకోకుండా, ఈ గొడవలు పడకుండా పొత్తు పెట్టుకోకుండా సింగిల్గా పోటీ చేసేది ఇంకా బాగుంటుంది.
ఓకే.
అలాగైతే మరి సీఎం అవుతాడు. మళ్ళీ పొత్తు అంటే మళ్ళీ వాళ్ళకే మాకు మనస్తాపాలు అంటారు కానీ అది వచ్చేసి మాకు దిమాగ్ ఖరాబ్ అయిపోతుంది మళ్ళీ.
హ్మ్. కాదు ఇప్పుడు.